హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ మీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో. నిన్న మా మ్యారేజ్ డే అనే కానీ పొద్దంతా పని తీరలేదు. బల్క్గా శారీస్ ఆర్డర్ చేసుకునే వాళ్ళకి ఫోటోలు పెట్టుకుంటూ డే మొత్తం సరిపోయిందండి. ఇంకేం చేస్తాను చెప్పండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం 3 గంటలప్పుడు మాత్రం ఒక శారీ, ఈ శారీ మన కలెక్షనేనండి. శారీకే 2500 పడింది. ఈ శారీ అనేది సెలెక్ట్ చేసుకున్నాను లెహంగా స్టిచ్ చేసుకుందామని. ఇంకా గబగబా బ్లౌజ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మిషన్ కూడా చూడండి ఫ్రెండ్స్, వెనక సైడ్ పెట్టేసుకున్నా, ఎందుకంటే ఫుల్ స్టాక్ వచ్చింది కదా, ముందు రూమ్లో ఉంటే ఇరుకుగా ఉందన్నమాట. మళ్ళీ ఏమన్నా స్టిచ్ చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది అనిపిస్తూ ఉంది. అందుకని శుభ్రంగా వెనక సైడ్ పెట్టేసుకున్నాను. చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట, ఇక్కడ చల్లగా కూడా ఉండిద్దండి. అయితే నైటు లెహంగా వేసుకున్న షార్ట్ పెడితే ఒక సిస్టర్ అయితే పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు చీర కట్టుకోవచ్చు కదా అని కామెంట్ అయితే పెట్టారండి. నేనైతే ఈ కామెంట్ నేను తప్పు తీసుకోవట్లేదు, కానీ నేనేం చెప్పాలనుకుంటున్నానో అది మాత్రం చెప్పేస్తానండి. పిల్లలు పెద్దోళ్ళు అయితే లెహంగా వేసుకోకూడదా? పిల్లలు చిన్నగా ఉంటే వేసుకోవచ్చా మరి? అంటే ఇక్కడ ఏజ్తో సంబంధం లేదా అండి? పిల్లలు పెద్దోళ్ళు అయితే లెహంగా వేసుకోకూడదు, చిన్నపిల్లలు అయితే వేసుకోవచ్చు, అంతేగాని వయసుతో మాత్రం సంబంధం లేదు. నేనేం చెప్తా అంటే, మనకి లెహంగా వేసుకున్నా, ఇప్పుడు నేను లెహంగా వేసుకున్నానండి, అది నాకు సూటబుల్ అయింది. సూటబుల్ అయింది కాబట్టే వేసుకున్నా, లేదంటే నేను వేసుకోను కదా. సంవత్సరం సంవత్సరంకి పెరిగే వయసా తగ్గే వయసా మీరు చెప్పండి ఫ్రెండ్స్. పిల్లలు ఇప్పుడు ఎట్లున్నప్పుడు కూడా వేసుకోలేకపోతే రేపొద్దున వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాక వేసుకోవాలా? అప్పుడు వేసుకుంటే అప్పుడు ఇంకెన్ని మాటలు అంటారు. కానీ మనకంటూ కొన్ని కోరికలు ఆశలు అనేవి ఉంటాయండి. కొన్ని కొన్ని సందర్భాల వల్ల అవి మనం వేసుకోలేకపోవచ్చు. నేను ఉన్నది ఓపెన్గా చెప్తా. ఒకప్పుడు ఇలాంటి డ్రెస్ ఒకటి కొనుక్కోవాలన్నా మాకు అంత స్తోమత లేదు, నిజంగా ఒప్పుకుంటున్నాను. వేసుకోవాలని అనిపించినా కూడా వేసుకోలేని పరిస్థితి అనమాట. అయినా మా ఆయనకి లేని ఇబ్బంది చూసే వాళ్ళకి ఏముందండి చెప్పండి. అది వేసుకుంటే అసహ్యంగా అనిపించేదైతే నేను అసలు వేసుకోను. ఏదైనా ఒక చీర కట్టుకోవాలన్నా, ఒక లెహంగా వేసుకోవాలన్నా, ఒక లాంగ్ ఫ్రాక్ వేసుకోవాలన్నా నాకు మనస్ఫూర్తిగా నచ్చితేనే అప్పుడు దాన్ని వేసుకుంటాను నేను. ఏ పడితే అవి నేను వేసుకోను. అయితే ఇక్కడ ఎవరైనా అలా వేసుకోవాలి అనుకున్నప్పుడు మనము నచ్చితే బాగుందని చెప్పాలా, లేకపోతే చూసి చూసి చూడనట్టు వదిలేయాలా? అంతేగాని ఏదో బాధ పెట్టాలని మాత్రం అనొద్దు. ఓకే ఫ్రెండ్స్, చాలామంది టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయరా, అసలు స్టిచ్చింగ్ చేస్తున్నారా మీరు అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నారు. అయితే టైలరింగ్ క్లాసెస్ త్వరలో స్టార్ట్ చేస్తానండి. ఇది దసరా సీజన్ కాబట్టి బట్టలు అమ్ముకుంటే ఒక రూపాయి వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఇటే అయితే చూసుకుంటున్నాము. పోతే స్టిచ్చింగ్ అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాను, ఏం మొత్తానికి వదిలేదు ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోకి ఖచ్చితంగా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.